పెడుతున్నారు. లైవ్ రావట్లేదన్నా ఈ మధ్య, మీరు లైవ్ తీయట్లేదు అని చెప్పేసి. నేను లైవ్కి రాలేదండి, దాదాపు టూ డేస్ అయింది అనుకుంటాను, త్రూ టూ త్రీ డేస్ అయిండొచ్చు. సో టైం లేకపోవడం వల్ల, సో నిద్ర వస్తుంది ఈరోజు నాకు. నేను కూడా లైవ్ రావాలని చెప్పేసి చాలామంది కామెంట్స్లో అడిగారు కాబట్టి ఈరోజు వస్తున్నాను. సో మొత్తానికైతే ఫోర్ డేస్ అయిందనుకుంటాను, నేను కొంచెం వర్క్లో ఉండడం వల్ల రాలేకపోయాను. సో ఓకే, లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you, thank you so much అండి. సో మోడీ భారతం టైటిల్ చూశారు కదా, కొందరికి టైటిల్ చూసినప్పటికే ఇదైపోయింది అనుకుంటాను. సో కామెంట్స్ కూడా వస్తున్నాయి, అట్లే వెల్లువలో వస్తున్నాయి. సో కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నాను. సో మంచి కామెంట్ పెట్టే వాళ్ళందరికీ కూడా thank you చెప్తున్నాను. అట్లే చెడ్డ కామెంట్స్ పెట్టే వాళ్ళకి కూడా ఒకటే విషయం చెప్తున్నాను. సో మూర్ఖులు ఎవరి మాట వినరంట, కుక్కతో ఒక వంకర అంటారు కదా, అట్లా వీళ్ళు ఉంటారు కొందరు. అంటే అందరూ మంచి కామెంట్స్లే రావు కదా, సో అందరూ మంచి వాళ్ళే ఉండరు కదా, ఒకడో రెండో ఇట్లా ఉంటారు కదా వేదవులు. సో వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, మీరు మీకు ఇష్టం ఉంటే చూడండి, మిమ్మల్ని చూడాలని చెప్పి మిమ్మల్ని నేనేం బలవంతం చేయట్లేదు. సో దయచేసి ఇట్లా మీరు కామెంట్స్ అన్నది పెట్టద్దండి, మీకు ఇష్టం లేకపోతే చూడొద్దండి, అంతేగాని మీరు ఇట్లా కామెంట్స్ పెట్టడం అన్నది సరైన పద్ధతి కాదు. సో వీడు ఎవడో ఒకడు కామెంట్ పెట్టాడు, సో వాడి పేరు సో చెప్తున్నాను వానికి కూడా, నువ్వు పెట్టుకో కామెంట్స్, నువ్వేం పెట్టుకున్నా కూడా నేను రెస్పాండ్ అన్నది అయితేనే కదా నువ్వు అంత ఉండేది, నీ సభ్యత నీ సంస్కారం అంతే ఉందనుకుంటాను. సో నీకుండే ఇంగితం, నీకుండే బుద్ధి జ్ఞానం ఇంతే అనుకుని వేసేస్తాను అంతే, అంతకు మించి నిన్ను ఇంకా తిట్టవలసినటువంటి అవసరం నాకైతే లేదు కదా. సో ఓకే, కామెంట్స్ పెట్టే మంచి కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ కూడా thank you. So hi అన్న అని పెట్టారు ఇక్కడ మధు గారు. హాయ్ మధు గారు, thank you so much Madhu గారు కామెంట్స్ పెట్టినందుకు. మంచి వాళ్ళు ఉండరు కదా, పట్టించుకోవద్దన్న అటువంటి వాళ్ళ కోసం. ఓకే అండి మధు గారు, thank you, thank you so much. So మళ్ళీ వీడెవడో పెట్టాడు, ఇందాక వచ్చిన వాడే మళ్ళీ పెట్టాడు, వీడు వెధవ బోగ్గాడు. వీడి పేరు ఇందాకనే అనుకున్నా అనుకున్నాను, కాకపోతే మళ్ళీ వీడు పెట్టాడు. వీడికి కొంచెం కూడా సభ్యత సంస్కారం ఉండదు కదా. ఇట్లా వాళ్ళు ఉంటారు కొందరు వెధవలు. వీడిని అనొచ్చు, వీడిని ఎందుకంటే ఇంకా వీడి సభ్యత వీని సంస్కారమే వీనికి ఉంటాయి. ఇటు వాళ్ళు కూడా ఒకరు ఇద్దరు ఉంటారు కదా. సో వీనికి కూడా దేవుడు మంచి బుద్ధి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ఇట్లా అంతా అయినా ఇట్లాంటి వాళ్ళ గురించి పట్టించుకోవడం అవసరం లేదనుకుంటాను, ఎందుకంటే కొంచెం అంటుంది వీళ్ళందరికీ కూడా ఆ భగవంతుడు వీళ్ళకి కూడా మంచి బుద్ధిని సో ఓకే, ఇట్లాంటి మూర్ఖుల గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో భగవంతుడు వానికి సభ్యత సంస్కారం ఇవ్వాలి ఇటువంటి వాళ్ళకు కూడా ఆ దేవుడు అన్నది కోరుకుంటూ, ఇంకపైనైనా కూడా వీళ్ళు ఎదుటి వాళ్ళని ఇట్లా వాళ్ళు ఉంటారు కదా, ఒకరు ఇద్దరు, అందరు మంచి వాళ్ళు ఉండరు కదా. అభినయ్ గారు ఏదో మెసేజ్ పెట్టారు, పోయే కాలం వస్తుందన్న అటువంటి వారికి దేవుడు చూస్తారు. ఓకే ఓకే అండి, మనం వాళ్ళందరినీ అట్లా అనకూడదు. సో ఓకే, వాళ్ళందరూ వాళ్ళే తెలుసుకోవాలి. సో బాగుండాలి అందరూ కూడా. పట్టించుకోకన్నా ఇటువంటి విషయాలన్నీ. ఓకే అండి, పట్టించుకోను, మీలాంటి మంచి వాళ్ళు ఉండరు కదా. Thank you. So okay, live చూస్తున్న అందరికి కూడా thank you so much. So అట్లాగే మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకు కూడా thank you. అట్లాగే కొందరు పలకరిస్తూ ఉంటారు కదా అప్పుడప్పుడు, వాళ్ళకు కూడా thank you అండి. సో మనం చూసారు కదా, టైటిల్ చూసారు కదా ఈరోజు వచ్చేసేసి మీరు. సో మొత్తం దేశవ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఎన్నికల కోలాహలం జరుగుతుంది. సో ప్రస్తుతానికైతే దేశవ్యాప్తంగా ఎన్నికలు ఇంకా ఒక మూడు విడతలు ఏమో జరుగుతున్నట్టున్నాయి. సో టూ టైమ్స్ కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ ఏడో తారీఖు మూడో టైం కంప్లీట్ అవుతుంది. సో మన ఆంధ్రప్రదేశ్లో వచ్చేసేసి నాలుగోసారి అంటే మే పదహైదు, మే ఓకే ఒకసారి మే పదమూడో తారీఖు ఎన్నికలు జరుగుతుంటాయి. సో ఇటువంటి తరుణంలో కాబట్టి అంత కూడా ఎలక్షన్ మూమెంట్ కాబట్టి చాలామంది కూడా ప్రచారంలోనే ఉన్నారు, చాలా బిజీగా ఉన్నారు. సో ఇన్ని రోజులు ఇళ్ళకు పరిమితం ఇళ్ళకు పరిమితమైనటువంటి నేతలందరూ కూడా ప్రజల ముందుకు రావడం అన్నది జరుగుతుంది. సో మరొకరు ఎవరు కామెంట్ పెట్టారు ఇక్కడ, లక్ష్మి గారు హాయ్ అన్న అని పెట్టారు. హాయ్ అండి లక్ష్మి గారు, thank you thank you so much. So live చూస్తున్న అందరికి కూడా thank you అండి. సో ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా చూస్తున్నట్టు ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో మనకి తొంభై ఆరు వేల మంది సబ్స్క్రైబర్స్ రావడం జరిగింది, చాలా హ్యాపీగా ఉంది. సో ఇదంతా కూడా మీ సపోర్ట్ వల్లనే. సో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో వీడియోస్ చాలా బాగున్నాయి చూడండి, మంచి వీడియోస్ కూడా నేను పెట్టాను. సో షార్ట్స్ వీడియోస్లో మంచి వీడియోస్ ఉన్నాయి, అలాగే వీడియోస్లో కూడా చాలా మంచి వీడియోస్ అప్లోడ్ చేశాను. సో పోస్ట్ ఫోన్ కూడా రోజు పెడుతూ ఉంటాను, దాన్ని కూడా చూడండి, ఆ వీడియోస్ కూడా చాలా బాగున్నాయి. సో చాలామంది కూడా అడుగుతున్నారు మీ ఊరు ఏది అని చెప్పేసేసి. మా ఊరు వచ్చేసేసి కడప డిస్టిక్ అండి, పులివెందుల కడప డిస్టిక్.
మాది రాయచోటి రమణ. ఓకే రమణ గారు రాయచోటి అని పెట్టారు. Thank you అండి, thank you so much. So ఇక్కడ మళ్ళీ ప్రవళిక గారు మెసేజ్ పెట్టారు, ఎలా ఉన్నారన్న? ఓకే అండి, బాగున్నాను, చాలా బాగున్నాను. Okay, thank you. So ఈ టైంలో కూడా లైవ్లో వచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలండి. దాదాపుగా పదకొండు గంటలు కావస్తుంది అనుకుంటాను. సో అయినా కూడా లైవ్లోకి వచ్చారు. సో ఏంటంటే మోడీ భారతం అని పెట్టాను కదా, నేను టైటిల్ గురించి మాట్లాడట్లేదు, వీడియోడో కామెంట్ పెట్టాడు, దాని గురించి అట్లే మాట్లాడుకుంటూ ఇంతవరకు టైం వేస్ట్ అయింది. సో ఓకే, ఏంటంటే ప్రస్తుతానికైతే మనం చూసినట్లయితే హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా? సో నెక్స్ట్ ఇండియా కాబోయే ప్రధానమంత్రి ప్రైమ్ మినిస్టర్ మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో స్వర్ణ గారు హాయ్ నాన్ బెటర్ మెసేజ్. హాయ్ అండి, thank you so much. భోజనం తిన్నారా? శివ గారు మెసేజ్ పెట్టారు. ఓకే శివ గారు, thank you అండి, thank you so much. So మనం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ తన ప్రభంజనాన్ని మూడవసారి సృష్టించబోతున్నట్లు కనిపిస్తుంది. సో మొత్తానికైతే ఈసారి నరేంద్ర మోడీ గారు హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా మూడవసారి అధికారాన్ని చేపట్టబోయే అంశాలే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఈసారి అత్యంత ప్రభావవంతంగా తన ప్రభావాన్ని చూపించబోతుంది. దాదాపుగా మనం చూసుకున్నట్లయితే గతంలో వచ్చినటువంటి ఓట్లు సీట్ల కంటే కూడా ఈసారి భారతీయ జనతా పార్టీకి ఎక్కువ రావచ్చు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ చాలా తగ్గుముఖంలో ఉండొచ్చు అనుకోవచ్చు. సో తెలంగాణ రాష్ట్రంలో అయితే ఇక రేవంత్ రెడ్డి గారు ఒంటికాల పైన కాంగ్రెస్తో కాంగ్రెస్ పైన లేచి లేవడం, అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీ పైన లేవడం జరుగుతుంది. సో రేవంత్ రెడ్డి గారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా తీన్మార్ మల్లన్న వచ్చిండాడు కదా, ఇంకా ఆయన బిల్డప్ చూసేదానికి కావట్లేదు, ఒక ఎమ్మెల్సీ ఇచ్చినారు లేదో, ఆయన రెచ్చిపోవడం అంటే మామూలు ముగ్గా కూడా రెచ్చిపోవట్లేదనా. ఈయన కోతి కళ్ళు పిచ్చి కోతి కళ్ళు దాగిస్తారు కదా, ఆ రేంజ్లో ఆయన రెచ్చిపోవడం అంటూ జరుగుతుంది. ఇన్ని రోజులు ఆయన మాట్లాడింది, ఆయన కాంగ్రెస్ పార్టీని తిట్టింది, అవన్నీ ఎక్కడ పోయినా కూడా అర్థం కావట్లేదు. అదే ఒక నెంబర్ కూడా చెప్తా ఉండే ఆయన, ఏడు వందల ఇరవై ఏడు వందల పద్నాలుగు ఒక నెంబర్ రాసుకొని ఉండే, ఈ నెంబర్ పెట్టుకోండి, ఈ నెంబర్ తలరాతలు మారుస్తుంది, ప్రజలు తలరాతలు అని చెప్తా ఉండే. మరి ఆ నెంబర్ ఏమైందో ఆయన చెప్పినటువంటి అవన్నీ ఎట్లా పోయినాయో, రిటర్న్ కాల్ ఓట్ అని చెప్పి ఇవన్నీ ఎక్కడ పోయినా కూడా అస్సలు అర్థం కావట్లేదు. ఎవరినైతే తిట్టినాడో కాంగ్రెస్ వాళ్ళని తిరిగి వాళ్ళ పంచలే చేరుకొని వాళ్ళ ఒక ఎమ్మెల్సీ కోసం మోదీని ఈరోజు తిడుతున్నారు మోదీ గారిని. అటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న, నువ్వే కదా ఎయిర్పోర్ట్లో, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మోదీ గారికి వంగి వంగి నమస్కారాలు చేసింది. అరవింద్ అన్న అంటివి, బండి సంజయ్ అన్న అంటివి, ఫోన్లు చేస్తివి, బీజేపీ ఆఫీసులన్నీ తిరిగినావు, ప్రచార కార్యకర్త నిండావు, అన్నీ అయిపోయేసి ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్సీకి వాళ్ళు ఎమ్మెల్సీ సీట్ ఇవ్వడంతో అక్కడ పోటీ చేస్తుండడంతో ఇంకా ఎంపీ అన్నారు నిన్ను, అన్నీ అన్నారు, లాస్ట్కి ఎమ్మెల్సీలో కూర్చోబెట్టినారు నిన్ను. వాళ్ళకి తెలిసి ఎక్కడ పెట్టాలి నిన్ను, వాళ్ళు అక్కడే పెడతారు. నువ్వే కదండి తీన్మార్ మల్లన్న గారు తిట్టింది, మీరే కదా ఈయనని, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని చెరుకూరి సుధాకర్ గారికి ఏదో ఒక ఇన్సిడెంట్స్లో మీ న్యూస్ మీ న్యూస్ ఛానల్లోనే కదా తిట్టింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పంగజీల్చి ఆ సైడ్ ఈ సైడ్ కడతాను నల్గొండకని చెప్పినావు, ఆ మాటలు ఎట్లయిపోయింది? రేవంత్ రెడ్డి రెడ్ల రాజ్యం వద్దన్నావు, దెయ్యం అన్నావు, సోనియా గాంధీ బలిదేవత అన్నావు, ఇన్ని మాటలు మాట్లాడేసేసి మళ్ళీ ఆ గాలికి ఆ షాప్ ఎత్తడం, ఈ జర్నలిజం ముసుగేసుకొనేసి ఆ గాలికి ఆ సాప ఎత్తడం అన్నది చేస్తూ ఉన్నారు మొత్తం అందరు కూడా. సో ఓకేనండి, thank you so much. Live పెట్టిన వాళ్ళ, లైవ్లో వచ్చిన వాళ్ళందరికీ కూడా అంటే చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ మొదటి టైం చూస్తున్నటువంటి వారంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని మరొక టైం రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సో ఓకే అండి, మరొక లైవ్లో మీ ముందుంటాను. నమస్తే, జై హింద్.